మీకు వ్యతిరేకంగా చాలా జరుగుతుంది.
అది మొన్ననే చెప్పాం కదా, కొత్తగా కలయిక ఏం కాదు, వాళ్ళ కలయిక ఎప్పుడో ఉంది, రహస్యంగా ఉండేది. నిన్న కొంచెం బట్టబయలైంది. 19 ఎన్నికల్లో చూస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన వ్యతిరేక ఓటు చీలడం కోసం పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా ఇచ్చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఓటు పాజిటివ్ ఓటు చీల్చాలంటే ఎంతో కొంత చీల్చడం కోసం ఏమైనా ఉపయోగపడతాడేమో అని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారితో మొన్న 6 నెలల క్రితం 3 నెలల క్రితం ఏదైతే ఇప్పించారో ఆ వ్యతిరేక ఓటు చీలదని ఆ రోజు ఆయన ఇచ్చిన నినాదం చీలకూడదనేది ఏదైతే ఉందో ఈరోజు దానికి ఒక రూపం ఇవ్వడం కోసం నిన్న చంద్రబాబు నాయుడు ఆయన పోయి కలిశాడు. ఆ కలవడంలో కానీ కలిసే ముందు సందర్భం కానీ అసలు ఎందుకు అది వచ్చిందో కూడా తెలియదు. ఎన్నికల దగ్గరలో లేవు. వాళ్ళు ఇమ్మీడియట్ ఓ మెసేజ్ పంపదలుచుకుంది. నేను అనుకోవడం అయితే చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ అది పుట్టి మునిగింది, లేరు ఎవరు మిగలట్లా. అందువల్ల మీరు గమనిస్తే ఎప్పటికప్పుడు రెండు మాటలు మాట్లాడుతుంటాడు, తొందరలో ఎలక్షన్లు వస్తున్నాయని. అంటే కట్లు తెంచుకొని పరిగెడుతున్నారు, ఎవరు నాయకులు నిలబడట్లా. సో ముందు వాళ్ళని నిలబెట్టుకోవాలి. రెండవది, నాకు ఎలాగూ లేదు, ఇదిగో నా పక్కన ఈ నటుడు ఉంటే కొన్ని 4 ఓట్లు వస్తాయనే చెప్పడం కోసం, లేదా మిగిలిన వాళ్ళంతా ఎవరెవరు ఉన్నారో అన్ని శక్తులు నన్నే సపోర్ట్ చేస్తున్నాయనే ఇంప్రెషన్ ఇవ్వడం కోసం ఆయన ఎన్నిసార్లు అవకాశాలు ఎక్కడొస్తే రాకపోయినా సృష్టించుకునైనా ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే ఆయన హైదరాబాద్ నుంచి హుటాహుటిన వచ్చి ఆ నోవాటెల్కి వెళ్ళి తానే ఓ పక్క 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర, ఓ పెద్ద పార్టీ అధ్యక్షుడిని, 14 ఏళ్ళు ముఖ్యమంత్రి అనుకున్నాం ఆయన అన్నీ వదులుకొని అయినా సరే ఆయన పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆయన ఆశీస్సుల కోసం ఈయన వెళ్ళినట్టు అది కనపడుతుంది. ఎందుకు చేశాడు ఇదంతా అంటే పవన్ కళ్యాణ్ నాతో ఉన్నాడు, అట్లంటే నలుగురు నాయకులు నిలబడతారేమో, ఏదో భ్రమలో ఉంటారేమో, ప్రజలకు మెసేజ్ పంపించి నిలబెట్టాలా, నిలబెట్టుకుని ఇదిగో మా పొత్తులో అయినా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రోజు విడిగా పోటీ చేసిన, ఈరోజు కలుస్తున్నామని చెప్పిన, దానికి అందమైన రంగు వేసి ప్రజాస్వామ్యం ఇదే రక్షణ అని పేరు పెట్టిన, ఏదైనా సరే ఆయన చంద్రబాబు నాయుడు కోరిక, ఆయన చేసే ప్రయత్నం ఒకటే. అక్కడి నుంచి ఇక్కడి వరకు, కుడి నుంచి ఎడమ వరకు, బీజేపీ నుంచి కమ్యూనిస్టులో అత్యంత ఎక్స్ట్రీమ్ ఎవరైనా ఉంటే వాళ్ళ వరకు ఆయన ఎట్లా ఒకటి అర్జెంటుగా ముఖ్యమంత్రి చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా దించాలి, అదొక్కటే ఆయన లక్ష్యం. ఎందుకు చేయాలనే దానికి చెప్పాల్సిన కారణాలు ఏమంటే వేరే ఉన్నాయి. ఇదిగో నేను 14, 19 రోజులు ఇంత పొడిచాను, ఇంత బ్రహ్మాండంగా చేశాను, 19 మీరు అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకుండా ఉన్నారు. లేదా 14, 19 మధ్య చేయాలనుకుని చేయలేకపోయినా ముక్కు చెంపలు వేసుకుని అయినా సరే ఇదిగో ఈసారి చేస్తాను, నాకు ఇదిగో ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. ఇది ఎవరైనా నాయకుడు కానీ పార్టీ కానీ తీసుకొని పోవాల్సింది. ఆయనకు అది లేదు, చెప్పడానికి రికార్డు లేదు, నెక్స్ట్ ఇది చేస్తామని చెప్పడానికి ఆయన ఏది లేదు. ఏది లేదు ఎందుకు లేదంటే ఆయన ఎప్పుడు నాయకుడు కాదు, ఆయన ఎప్పుడు ప్రజల్లో లేడు. కృత్రిమంగా వాళ్ళ మామను దించి, వాళ్ళ మామ సంపాదించుకున్న అధికారాన్ని దించి వచ్చిన నాయకుడు కాబట్టి 95లో ఆయనకు తెలిసిన విద్యలు ఈ 3, 4.
అప్పటికప్పుడు ఎవరైనా దొరికితే పొత్తు పెట్టుకోవడం, వాళ్ళ భుజాల మీద ఎక్కి అధికారం లేక రావడం, మళ్ళీ ప్రజలను నానా రకాల హింస పెట్టడం, నెక్స్ట్ ఎన్నికల్లో మళ్ళీ పొత్తులు ఏమైనా ఉంటాయో చూసుకోవడం. ఈ మొత్తం దీనికి మనం మీడియా కొంత సరంజామా ఉంటుందేమో తప్ప ప్రజలకు దీని గురించి పెద్ద ఇది ఉందని నేను అనుకోను. దీనివల్ల రేపు దీని ప్రభావం ఉంటుంది అనుకోను.
అంటే మూడు రాజధానుల అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ రాష్ట్రాభివృద్ధి కుంటుపడుతుంది, వైసీపీ అధికారంలో ఉన్న తర్వాత దాడులు ప్రోత్సహిస్తుంది అనేది టీడీపీ ఆరోపణ చేస్తుంది. మీరేమంటారు?
నిజానికి మేము అది అజెండా దాని గురించి మేము ఏ రోజు మూడు రాజధానుల నుంచి ఓ బ్రహ్మాండమైన ఇదే ఎక్కడా తీసుకురాలేదు. అది ఏదో గెలిపించే ఒక అజెండా అంశం కింద కూడా మేము ఎప్పుడు భావించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాని గురించి ఆలోచించారు, దాని గురించి ఎందుకు ఆలోచించాల్సి వచ్చిందంటే ఒక పగటికల లాంటిది, అసలు ఆచరణలోకి తీసుకురావడానికి అసాధ్యమైనది. లక్షల కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కావాల్సిందేమో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ 1,00,000 కోట్లని నువ్వే చెప్పావు. ఆ 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తారో లేదు, పెట్టినప్పటికీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు తీసుకుంటుంది ఒక నగరం తయారు కావాలంటే. ఈ రోజుకు హైదరాబాద్లో ఎప్పుడు మనం హైటెక్ సిటీ అనుకుంటే, అంటే అప్పుడు చంద్రబాబు ఉన్నప్పుడు, దానికి ముందు నేదురుమల్లి జనార్దన్ గారు సైబర్ సిటీ వేసింది వేస్తే 3 దశాబ్దాలైనా ఇప్పటికీ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం హబ్స్ తయారవుతున్నాయి తప్ప ఒక నగరం తయారు కాలేదు. అక్కడ దశాబ్దాలు పడుతుంది. అలాంటిది ఈయన ఒక రియల్ ఎస్టేట్ వెంచర్ లాగా ఓ 30,000 ఎకరాల మీద కన్ను వేసి, అది అందరిది మీ ఇష్యూ, ఇది ఈ ప్రాంతం వాసులది లేదా ఈ జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించింది కాదు, ఈవెన్ 29 గ్రామాలకు సంబంధించింది కూడా కాదు. అక్కడ ఉన్న కొద్ది మంది పెట్టుబడులు పెట్టిన బినామీలకు సంబంధించింది. దానిలో వేల కోట్లు సంపాదించాలనుకున్న ఎవరైతే వాళ్ళ పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళకు సంబంధించిన కలలు భగ్నమైనాయి నిజం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దాన్ని ఇచ్చేయాల్సి వచ్చింది? శ్రీబాగు ఒడంబడిక మీరు చూస్తే ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందమైన తర్వాత వచ్చిన ఇదైనా ఎప్పుడైనా ఒక్కటే అడుగుతున్నది, మా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, అన్ని ప్రాంతాలకు సమన్యాయం చేయండి అనేది. అలాగే శివరామకృష్ణ కమిటీ లాంటిదైనా వాళ్ళు తీసుకొచ్చింది, ప్రపోజ్ చేసింది, రిపోర్ట్లో చెప్పింది కూడా ఈక్వి డిస్ట్రిబ్యూషన్ జరగాలి, డెవలప్మెంట్ అనేది డిస్ట్రిబ్యూట్ కావాలి, రాజధాని కేంద్రీకరణ, అందులో ఇది అసలు పనికిరాదు అని వాళ్ళు చెప్పారు. నువ్వు నారాయణ కమిటీను ఇంకోటి నువ్వు పెట్టుకున్న ఇద్దరు ముగ్గురు కూర్చోబెట్టి అది ఒక రకంగా ఆ రోజు సెంటర్ను మోసం చేయడమే, అందరినీ మోసం చేయడమే, దాంతో పెట్టావు, బాగానే ఉంది. 5 ఏళ్ళలో ఏం చేసావు నువ్వు? నువ్వు చేసింది హార్డ్లీ 1000 కోట్లు, 1200 కోట్లు, అది కూడా లోన్ తెచ్చి ఖర్చు పెట్టావు. నువ్వు ఇంత చేసి ఈరోజు నా దాన్ని కదిలించొద్దు. ఇప్పుడు ఏమంటున్నారు, 4000 కోట్లు సరిపోతాయి కదా, ఉన్న బిల్డింగులు చాలు కదా, ఎందుకు అక్కడే నడపవు అని అడుగుతున్నారు. మరి నువ్వు ఆ రోజు ఎందుకల్లా ఈ ఉన్న బిల్డింగులతో నేను రాజధాని నడుపుతానని? అసలు ఎటు ఏ వైపు పోయినా 20-30 కిలోమీటర్లు పోతే తప్ప జనసంచారం కనపడని చోట నువ్వు పోయి జెండా పాతి నువ్వు డెవలప్ చేయకపోతే నువ్వు చరిత్రహీనుడు అవుతావు జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఇంక అంతకంటే ఏమన్నా హాస్యాస్పదం ఏమన్నా ఉంటుందా? జనం అందుకే దాన్ని పట్టించుకోలే. మేము దీన్ని పబ్లిసిటీ చేసుకోవట్లా. అవకాశం ఉంది, ఖర్చు తక్కువ, ప్రయోజనం ఎక్కువ, అన్ని ప్రాంతాల ఆకాంక్షలు తీరుతాయి. వైజాగ్ ఆల్రెడీ డెవలప్డ్ సిటీ, దానికి గ్రోత్ డ్రైవర్గా స్కోప్ ఉంది, అందుకోసం అక్కడ అది పెడదాము. అలాగే న్యాయ రాజధాని అప్పట్లోనే శ్రీబాగ్ ఒడంబడికలో ఉంది. తర్వాత బీజేపీ లాంటి వాళ్ళు, లెఫ్ట్ పార్టీస్ అందరూ కూడా సపోర్ట్ చేసింది అక్కడ హైకోర్టు రావాలని, అదే అక్కడ పెడదాము. ఇక్కడ ఎలాగో అమరావతిని డెవలప్ చేద్దామని డెవలప్ చేస్తున్నాం కూడా. నీ మొహానికి కరకట్టకు రోడ్డు నువ్వు వేయించుకోలేకపోయినావు నీ 5 ఏళ్లలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేపట్టినారు. విజయవాడలో ఫ్లైఓవర్లు కట్టలేకపోయినావు, అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఆ మూడు ప్రాంతాలు అవి డెవలప్ అవుతుంది, వైజాగ్, ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమ డెవలప్ అవుతుంది. అసలు మీరు ఆ మ్యాప్ చూస్తేనే మనకున్న భౌగోళికంగా మన స్టేట్ స్వరూపం చూస్తేనే పొడవుగా ఉన్నందువల్ల మూడు ప్రాంతాల్లో మూడు హబ్స్ క్రియేట్ అవుతుంటే చూస్తేనే అందరికీ yes this is the right plan అని ఎవరికైనా అనిపిస్తుంది. ఇప్పుడు మేము మా ప్లాన్ ఏదైతే ఉందో ఇంప్లిమెంట్ చేస్తాం అది ఆ పప్పులు ఉడకవని తెలిసే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆర్టిఫిషియల్ కృత్రిమంగా ఒకటి పాదయాత్రను పెట్టి దాంతో మరింత రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా అది ఇష్యూను లైమ్ లైట్లో పెడితే ఆ ఇష్యూ మీద ఏదన్నా కొంత ఇక్కడన్నా కొంత తనకు ఇది వస్తుందనే ఆశ ఒకటి. రెండవది, ఏ సంక్షేమ యజ్ఞం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో దానివల్ల ప్రజలు ప్రయోజనం పొందిన దాని నుంచి దృష్టి మళ్లించి తన అజెండా తీసుకురావడానికి దీన్ని వాడుకుంటున్నారు తప్ప ఆయన చేస్తున్నది ఆర్టిఫిషియల్ ఉద్యమం, మేము చేస్తున్నది ఏదో ఇది కాదు, మేము చేస్తున్నది న్యాచురల్, సహజమైంది, సహజ న్యాయం ఈరోజు చేస్తున్నాం.
పరిపాలన రాజధాని నుంచి ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది పరిపాలన విశాఖ నుంచి?
ఎప్పుడైనా కావచ్చు గవర్నమెంట్ ఇది మొదలు పెట్టడం అనేది అక్కడ యాక్టివిటీస్ అన్నీ ఎంప్లాయీస్ అందరూ మూవ్ కావడానికి ఉండాలి. కోర్టుకు సంబంధించి చిన్న చిన్న ఉంటే వాటిని అడ్డంకులు దాటాలి, అక్కడ నుంచి ఉన్నవి దాటుకొని వెళ్ళడమే. వెళ్ళడం అయితే ఖాయం. ఆ వెళ్ళడం ఏదో పట్టుదల కోసమో లేదా ఎవరినో ఇది చేయాలి కదా, అది that is సహజంగా జరగాల్సింది జరుగుతుంది.
రాష్ట్ర అభివృద్ధి
రాష్ట్రానికి అవసరము, రాష్ట్రానికి అవసరము, రాష్ట్ర ప్రజలకు అవసరము. ఎన్నాళ్ళలో దశాబ్దాల తరబడి కల దాన్ని పూర్తి చేస్తాం.
అంటే కొత్త సంవత్సరంలో ఉంటుంది సార్, ఈ సంవత్సరంలో?
ఈ సంవత్సరంలో అయితే బాగుంటుంది కదా, చూద్దాం. కోర్టు ఏమైనా త్వరగా ఇస్తే దాని కూడా పోతాను.
Thank you.